వచ్చింది అని అంటే ఇక్కడ సొలొమోను గారు ఉన్న స్పాట్కి 1200 మైళ్ళ దూరం నుంచి వచ్చింది ఆవిడ. మైలుకి ఎన్ని కిలోమీటర్లు? మైలుకి ఎన్ని? 3 కిలోమీటర్లు. 1200 మైళ్ళు అంటే 3600 కిలోమీటర్లు. ఈ షేబా దేశాన్ని, ప్రస్తుత ఈ షేబా దేశాన్ని యెమెన్ అనే ఆ దేశంగా నమ్ముతారు. యెమెన్ అనే ఆ దేశంగా, అరేబియా ప్రాంతంలో ఉన్న యెమెన్ అనే ఈ దేశంగా నమ్ముతారు. సుమారుగా 3000 కిలోమీటర్ల పైచిలుకు ప్రయాణం చేసి ఆవిడ సొలొమోను గారి దగ్గరకు వచ్చింది. ఎన్ని వేల కిలోమీటర్లు అంటే మనం హైదరాబాద్ ఎంత వస్తుంది? 600 వస్తుంది ఇక్కడికి, 500 వస్తుందా హైదరాబాదు? సుమారు పోనీ ఒక 600 వేసుకోండి, అండ్ అవుట్కట్స్కి వేసుకుంటే ఒక 600 వేసుకోండి. హైదరాబాద్ ఒకసారి వెళ్ళి మరలా వచ్చి, మరలా ఒకసారి వెళ్ళి మరలా వచ్చి, మరలా వెళ్తే ఎంత దూరమో అంత దూరం.